Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. కొన్ని మండీల ఆక్షన్ అయితే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కంప్లీట్ అయింది. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఇదే ప్రైజెసే నడచొచ్చు. సో ఆఫ్టర్ ఆక్షన్ కూడా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 26వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాకు 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఈరోజు తీసుకుంటే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ 400 రూపాయలండి. 400 రూపీస్ సూపర్ టాప్ అనేది పడింది. ఇక యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్ అని అండి. అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీని బట్టి ప్రైజెస్ పడుతున్నాయి. Third quality, second quality and top quality. Top క్వాలిటీకి టాప్ రేటే పడుతుంది. సో గ్రేడింగ్ వచ్చేసి నీట్గా మంచిగా తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 50 రూపాయల నుంచి 350 రూపాయల వరకు నడుస్తుందండి. ఇది ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్.